హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya Vlogs. ఈరోజు పంచాంగ వివరాలు. ఓం శ్రీ గురుభ్యోం నమః. సెప్టెంబర్ పదిహేడు బుధవారం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, భాద్రపదమాసం, బహుళపక్షం, తిథి ఏకాదశి, రాత్రి ఒంటి గంట ఇరవై ఐదు నిమిషాల వరకు. వారం బుధవారం, సౌమ్యవాసరే. నక్షత్రం పునర్వసు ఉదయం తొమ్మిది గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు. యోగం పరిగము మధ్యాహ్నం రెండు గంటల ముప్పై ఒక నిమిషం వరకు. కరణం భవ మధ్యాహ్నం రెండు గంటల తొమ్మిది నిమిషాల వరకు. తదుపరి బాలువ రాత్రి ఒంటి గంట ఇరవై ఐదు నిమిషాల వరకు. వర్జ్యం సాయంత్రం ఐదు గంటల ఇరవై రెండు నిమిషాల నుండి ఆరు గంటల యాభై ఆరు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం పదకొండు గంటల ముప్పై ఒక నిమిషం నుండి పన్నెండు గంటల పంతొమ్మిది నిమిషాల వరకు. అమృతకాలం ఉదయం ఆరు గంటల ఒక నిమిషం వరకు. మరల రాత్రి రెండు గంటల నలభై ఐదు నిమిషాల నుండి నాలుగు గంటల పద్దెనిమిది నిమిషాల వరకు. రాహుకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు. యమగండ కేతుకాలం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల వరకు. సూర్యరాశి సింహం, చంద్రరాశి కర్కాటకం. సూర్యోదయం ఐదు గంటల యాభై ఒక నిమిషం, సూర్యాస్తమయం ఆరు గంటల ఒక నిమిషం. ఈరోజు సర్వ ఏకాదశి మరియు విశ్వకర్మ జయంతి. ఈరోజు కన్యా సంక్రమణం సాయంత్రం ఐదు గంటల ఒక నిమిషం. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.